మాకు సెల్ఫ్ కంట్రోల్ అనేది ఉండదు సార్ మేము అందరం మేజర్స్ మీ అసలు మమ్మల్ని ఎట్లా కొడతారు సొసైటీలో సార్ కొట్టే రూలే లేదు అసలు ఫిఫ్త్ క్లాస్ నుంచే కొట్టారు మేము డిగ్రీ స్టూడెంట్ సార్ ఆల్రెడీ మాకు ఆ స్టేజ్ అయిపోయింది మేము అందరం మేజర్స్ అందరికి మాకు అందరికి ఓటాకుంది అమ్మా ఎట్లా కొడతారు సార్ ఇంకోటి మళ్ళీ మా పేరెంట్స్ కూడా రెస్పెక్ట్ అనేది అసలు ఇవ్వదు మా పేరెంట్స్ ఏం చేసే సార్ ఎట్లా పడితే అట్లా మాట్లాడతాయి సార్ అసలు మా మేడం మా మేడంకి అసలు సెల్ఫ్ కంట్రోల్ అనేది లేదు సార్ మీద ఎగబడుతుంది అంటే నైట్ టైం లో చేసాం మా మమ్మీ దగ్గర మమ్మల్ని ఏమైనా చేస్తే మా పేరెంట్స్ ఏ బాధ మా పేరెంట్స్ తో కూడా కరెక్ట్ గా మాట్లాడారు సార్ అసలు నాకు మాకు కరెక్ట్ గా కమ్యూనికేషన్ అనేది ఉండదు సార్ ైటే పట్టుకున్నాం అందుకనే ఇంత దాకా రావాల్సి వచ్చింది ప్రిన్సిపల్ మేడం వద్దు ఏసీటీ సస్పెండ్ చేయాలి అంతే మాకు పడుకోలేదు సార్ ఏం జరుగుద్దు అని చాలా భయంతో అసలు పడుకోలేదు ఎవరి క్యాంపస్ మొత్తం ఒక్కరు కూడా పడుకోలేదు అందరం భయపడుతున్నాం సార్ ఏం జరుగుతుంది వాళ్ళ కొడుకు వచ్చి ఇక్కడ ఉన్నాడు సార్ అంటే వాళ్ళ కొడుకు వచ్చినప్పుడల్లా మేము చాలా అన్కంఫర్ట్ గా ఫీల్ అయినాం మేము అందరం ఆడపిల్లలున్నాం సార్ షార్ట్స్ వేసుకుంటాం ఇంకెట్లనే ఉంటాం సార్ మేము కాలేజ్ ఉంటున్నాం హాస్టల్ అంటే కాలేజ్ టైం అయిపోయిన తర్వాత హాస్టల్ మేము మేమందరం ట్రస్టెన్ చేసుకుంటాం కానీ మేము చాలా అన్కంఫర్ట్ గా ఫీల్ అయినాం సార్ వాళ్ళ కొడుకు వచ్చి ఫైవ్ డేస్ సిక్స్ డేస్ వన్ వీక్ వరకు ఉన్నారు సార్ అట్లా ఎట్లు ఉంటారు సార్ అసలు అది రూల్ ప్రకారం ఉండొచ్చు సార్ తను బయట కూర్చుంటే మమ్మల్ని బయటికి రావద్దు బయటికి రావద్దని సార్ త్రీ ఇయర్స్ ఫోర్ ఇయర్స్ అయితే ఓకే సార్ కానీ మా ఏజ్ పర్సన్ అట్లా ఎట్లుంటారు సార్ అస్టల్లా అమ్మాయిలు అస్సలేదు